ఏపీలో ఏం జరుగుతుంది? ఎక్కడ చూసినా ఇదే చర్చ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఉత్కంఠ. మే 11న పోలింగ్ జరిగిన తర్వాత ycp టీడీపీకి సంబంధించిన నాయకులు విశ్లేషణ చేసుకున్నారు. పోలింగ్ శాతం పెరగడం కారణం, ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది అనేది, ఏ సెక్టర్ ఓట్లు పోలయ్యాయి, ఏ సెక్టర్ ఏ పార్టీలకు అనుకూలంగా పోల్ చేశారు అనేది విశ్లేషణ చేసుకున్నారు. అయితే ఈ విశ్లేషణల అనంతరం జగన్ మరుసటి రోజు పోలింగ్ అయిన మరుసటి రోజు కాక మరుసటి రోజు ఐప్యాక్ టీం ఆఫీస్కి వెళ్ళి సంబరాలు చేస్తున్నారు. అక్కడ వాళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటిదాకా ఈ 5 సంవత్సరాలు జగన్కు స్ట్రాటజీకి సంబంధించిన హెల్ప్ చేసిన ఐప్యాక్ టీంకు కృతజ్ఞతలు తెలుపుతూ, గతంలో 151 సీట్లలో 2019లో గెలిచాము, ఈసారి అంతకన్నా ఎక్కువ సీట్లతో మనం అధికారం రాబోతున్నామని చెప్పి జగన్ చాలా ధీమాగా మాట్లాడడం మనం చూసాం. సబ్సిక్వెంట్గా చూస్తే chandrababu నాయుడు కూడా ఒక స్ట్రాటజీ టీంను, రాబిన్ హుడ్ సంబంధించిన స్ట్రాటజీ టీంతో ఎలక్షన్ చేశారు. అయితే ఎలక్షన్ అయిన తర్వాత chandrababu నాయుడు ఎక్కడ కూడా బయటికి రాలేదు. chandrababu నాయుడుతో పాటు టీడీపీలో చాలా కీలకమైన నేతగా ఉన్న లోకేష్ కూడా ఎక్కడ బయట మాట్లాడలేదు. ఈ రెండు పార్టీలకు సంబంధించిన పొత్తులో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ బయటికి రాలేదు. బయటకు వచ్చి టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని ఎక్కడ కాన్ఫిడెంట్గా ప్రకటన చేయలేని పరిస్థితి మనం చూసాం. దీంతో గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, క్యాడర్ చాలా నిరుత్సాహంగా ఉన్నట్లు కనిపిస్తుంది. మరోవైపు ycp కి సంబంధించిన కార్యకర్తలు మాత్రం అధికారంలోకి రావడం తథ్యం, జగన్ మరోసారి సీఎం కావడం తథ్యం అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు మనం పరిశీలన చేసినట్లయితే ఎలక్షన్లు స్టార్ట్ అయినప్పటి నుంచి, 2024 ఎన్నికలు స్టార్ట్ అయిన ప్రొసీజర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ycp కి సంబంధించిన social media, NRI social media కావచ్చు, లోకల్ సోషల్ మీడియా కావచ్చు, చాలా యాక్టివ్గా పనిచేసింది. అధికారం మనదే అనే ప్రొజెక్షన్ చాలా స్పీడ్గా పబ్లిక్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేసింది. టీడీపీ కూడా ఏం తక్కువ కాకుండా సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. అయితే ఏదైతే ఎలక్షన్స్ తర్వాత టీడీపీ సోషల్ మీడియాలో కొంత స్తబ్దత కనిపించింది. అదే ycp సోషల్ మీడియా మాత్రం వాళ్ళ ట్యూన్ను యథావిధిగా కంటిన్యూ చేస్తూ అధికారంలో మేమే రాబోతున్నాం, 120, 130, 140, 150, why not 175 అనే వర్షన్ను జగన్ నోట్తో వచ్చింది అదే వర్షన్ను ప్రొజెక్ట్ చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే టీడీపీ మాత్రం కాన్ఫిడెంట్గా మాకు ఇన్ని సీట్లు వస్తాయని కానీ, మేము అధికారంలోకి వస్తామని కానీ ఎక్కడ కూడా చెప్పని పరిస్థితి కనిపిస్తుంది. సోషల్ మీడియా కూడా చాలా చాలా స్తబ్దతగా ఉంది. అరకొరగా కొంతమంది టీడీపీకి సంబంధించిన నాయకులు అక్కడక్కడ పోస్టులు చేసినప్పుడు కూడా వాళ్ళ వర్షన్లో చాలా కాన్ఫిడెంట్ అసలు కనపడడం లేదు. అయితే టీడీపీ మైండ్ గేమ్ లో భాగంగా విజయవాడలో మేము ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చెప్పి ప్రకటన కూడా చేశారు. అయితే అంతకుముందే వైసీపీ అధికారం రావడం మేమే, విశాఖపట్నంలో ఈసారి జగన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు 9వ తేదీ అని చెప్పి ప్రకటన చేశారు. అయితే రెండు పార్టీలు ప్రకటన చేసినప్పటికీ కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు మరో అడుగు ముందుకేసి వైజాగ్కు సంబంధించిన ట్రైన్లు, ఫ్లైట్లు, తర్వాత హోటల్ రూమ్స్ అన్నీ బుకింగ్ చేసినట్లు మనకు బయట వినిపిస్తుంది. టీడీపీ మాత్రం విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఆ హడావిడి కనపడడం లేదనేది మనం చూస్తున్నాం. మొత్తానికి వైసీపీ చేస్తున్న హడావిడి, టీడీపీ చేస్తున్న హడావిడి చూస్తే వైసీపీది కొంత పైచేయి కనిపిస్తుంది. దాంతో సర్వేలు కూడా చూస్తున్నట్లయితే వైసీపీకి అనుకూలంగా ఉన్న ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి విశ్లేషణ చేస్తున్నారు. రీసెంట్గా నాగన్న సర్వే, ఇటీవల 2 రోజుల క్రితం వచ్చిన నాగన్న సర్వేలో కూడా 100కు కొంచెం అటు ఇటుగా వైసీపీకి సీట్లు వచ్చే అవకాశం ఉంది, కూటమి 50 సీట్లకు అటు ఇటుగా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నాగన్న సర్వే వెల్లడించారు. జ్యోతిష్యులు కూడా మనం చూసినట్లయితే వేణుస్వామి లాంటి జ్యోతిష్యులు కూడా వైసీపీ అధికారం రాబోతుంది, ఉదయ్ భాస్కర్ అని చెప్పి ఒక జ్యోతిష్యుడు వైసీపీ అధికారం రాబోతుంది అని చెప్పి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అట్లా టీడీపీ అధికారం రాదు అని కానీ వస్తుందని కానీ మనం చెప్పలేము. ఇదంతా ఒక రకమైన సైంటిఫిక్గా జరిగిన సర్వేల ఆధారంగా జరుగుతున్న ప్రక్రియను మనం విశ్లేషిస్తున్నాం తప్పితే ఒకరు అధికారంలో వస్తారని అధికారం రారని చెప్పి మనం కన్ఫర్మ్ చేసే పరిస్థితి ఏం లేదు. అయితే ఇక్కడ ఇంకొక కుట్ర కనిపిస్తుంది. ఎవరి అధికారంలోకి వచ్చినా కూడా ఎక్కడెక్కడైతే ఏ పార్టీ బలహీనం ఉంటే బలమైన పార్టీ ఆ పార్టీ పైన ఆధిపత్యం చెలాయించేందుకు రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని ప్రణాళికలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా పోలింగ్ రోజు ఏ విధమైన ఉత్కంఠభరిత పరిస్థితి, ఉద్విగ్న పరిస్థితి ఉందో ఆ పరిస్థితులు మరోసారి కౌంటింగ్ తర్వాత కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. ఉదాహరణ తాడిపత్రిలో చూసినట్లయితే ఆ పోలింగ్ రోజు చాలా ఉద్రేకాలు కనిపించినాయి. తర్వాత పల్నాడులో కూడా అలాంటి పరిస్థితి కనిపించింది.
తిరుపతిలో కూడా, చంద్రగిరి ప్రాంతంలో కూడా అలాంటి పరిస్థితి కనిపించింది. మరోసారి పోలింగ్ కౌంటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పి పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ పరిస్థితిని తట్టుకునేందుకు పోలీసు వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. అక్కడ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఏ విధంగా ఇట్లాంటి పరిస్థితిని కట్టడి చేయాలని చెప్పి వాళ్ళు ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు తీవ్రంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరైనా సరే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహారం చేస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొత్తానికి రాయలసీమ ప్రాంతంలో చూసినట్లయితే పోలింగ్ కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఎవరికి కూడా సెలవులు ఇవ్వబడవు. కొంతకాలం వివాదాస్పదంగా ఉండే గ్రామాలు ఏవైతే చాలా సెన్సిటివ్ గ్రామాలు ఏవైతున్నాయో వాటిలో పికెట్లు, గతంలో ఉన్నట్లు పికెట్స్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయాన్ని ఇటీవల ఒక పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతుంటే చెప్తున్నారు, ఎక్కడ కూడా పోలీసుల సిబ్బందికి సెలవులు ఇచ్చే పరిస్థితి లేదు. కౌంటింగ్ అయిన మరుసటి రోజు నుంచి ఆ రోజు నుంచి మొత్తం ఎవరైతే ఈ సెన్సిటివ్ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో పికెట్లు ఏర్పాటు చేసి అక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది.